Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పదకొండు మే రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నరకి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు ఎక్కువగానే వచ్చినవి చూడొచ్చు. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు.
ఈ బర్రె ఆరు నెలలు కట్టుకుందండి, చూడొచ్చు.
స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను.
బాగా పాలు వస్తుంది. ఇది జాఫరాబాద్ బర్రె, హెవీ సైజ్ ఉంది. దీని అటర్ క్వాలిటీ చూడొచ్చు. దీని దుడ్డే పాలు అయితే ఇస్తుంది, గాబా అయితే లేదు.
ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఎనిమిది నెలలు సూడి గేదెల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. దూడలు, దున్నలు, పడ్డలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు, ఇవి ముర్రా పడ్డలు. వీటి వయసు వచ్చేసి సంవత్సరంన్నర ఉంటుంది. చూడొచ్చు, ఇది దున్నపోతు, ఇది ముర్రా జాతి దున్నపోతు. ఇవి ప్యూర్ ముర్రా జాతి పడ్డలు. వీటి వయసు వచ్చేసి మూడు సంవత్సరాల పైన ఉంటాయి. ఇవి క్రాసింగ్ రెడీగా ఉన్న పడ్డలు ఇవి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు, దూడలు, దున్నలు ఏ రేట్లో సేల్ అయినాయి, సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అన్నా ఎంత కొన్నారన్నా? లక్ష యాభై వేలన్నా. ఎన్ని పళ్ళు వేసిందన్న ఇది? రెండు పళ్ళ. బ్రీడ్ ఏట్ అనేది? జాతి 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 ఏటన్నా? ముర్రా జాతా? ఓకే ఓకే అన్న. లక్ష యాభై వేలకి సేల్ అయిందంట. రెండు పళ్ళ మీద ఉందండి, చూడొచ్చు. బుల్ అయితే హెవీ సైజ్ ఉంది ఇది. అన్న ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
నాలుగు.
నాలుగా? ఈ బర్రె ఎంత పడ్డదన్న ఇది?
ఇది నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలు. ఎన్ని నెలలు కట్టుకున్నా?
ఏడు నెలలు.
ఏడు నెలలు కట్టుకుని నలభై ఆరు వేలు పడ్డది. ఓకే, ఇది బ్రీడ్ ఏట్ అనేది జాతి?
మనకి ఏం తెలుసాయా, తీసుకున్నాం.
మరి ఎంతో కొంత అవగాహన ఉంటుంది కదన్నా మీకు.
ఇది బూరీ జాతి అని.
బోరి జాతి. Okay okay.
ఈ బర్రె ఎంతన్నా?
ఇది ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు. ఎన్ని నెలలు కట్టుకోమన్నా?
ఇది ఆరు నెలలు కట్ట.
ఆరు నెలలు కట్టుకోం. ఓకే, చెప్తా అని చెప్పారు అనేది
ఇది చెప్పటం ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై చెప్పారు. ఓకే, ఎనభై ఆరు వేలకి ఇచ్చారు. ఓకే, ఇది ఇది జాతి ఏంటండి?
ఎనభై రెండు వేలు.
ఇది ఇది ముర్రానా?
ఇది మామూలు ముర్రాను.
ఓకే, ఇంకో బర్రె, ఈ బర్రె ఎంతన్నా?
ఇది ఎనభై రెండు, ఎనభై ఒకటిన్నర.
ఎనభై ఒకటిన్నర. ఓకే, జాఫరాబాద్ అనేది ఎన్ని నెలలు కట్టుకోం అనేది?
జఫరాబాద్. ఇది ఆరు నెలలు కట్ట.
ఇది ఆరు నెలలు కట్టుకోం. ఓకే ఓకే. ఈ బర్రె ఎంత అనేది?
ఇది ఎనభై రెండు.
ఎనభై రెండు. ఎన్ని నెలలు కట్టుకోమన్నా?
ఇది ఐదు నెలలు కట్ట.
ఐదు నెలలు కట్టుకోం. Okay okay. ఎలా అనిపించాయి అన్న? ఇంతకు ముందు వచ్చారా, ఇప్పుడు వచ్చారా?
ఫస్ట్ అది ఇద్దరు
ఫస్ట్ ఎలా అనిపించాయి రేట్లు?
విధంగానే ఉన్నాయి.
Okay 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 okay. ఇవన్నీ సాగడం సాక్కోవడం కదా అన్నయ్య?
సాకోవడం.
ఓకే అన్న, ఓకే ఓకే, thank you. ఈ బర్రె అరవై అరవై వేలకు సేల్ అయిందంట. ఎన్ని నెలలు కట్టుకుని తమ్ముడు?
ఆరు నెలలు.
ఆరు నెలల. పాలు ఏమైనా ఇస్తుందా?
మూడున్నర.
మూడున్నర. ఓ పూట ఇస్తుందా, రెండు పూటలా?
ఒకటే.
ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
రెండు.
ఓకే ఓకే. ఇది ఇది ఎంత తీసుకున్నా?
ఇది యాభై ఐదు.
యాభై ఐదు. ఎన్ని నెలలు కట్టుకో? ఐదు నెలల. ఓకే ఓకే. పాలు ఏమైనా ఇస్తుందా?
లేదు, పాలు.
Okay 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 తమ్ముడు, thank you.
ఈ రెండు దూడలు కలిపి నలభై నాలుగు వేలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి ఇరవై రెండు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. వీటి వయసు వచ్చేసి సంవత్సరంన్నర ఉంటుంది. చూడొచ్చు. ఇది ఒకటి ముర్రా జాతి, ఒకటి జాఫరాబాదీ ఉంది.
ఈ బర్రె ఎనభై వేలకి సేల్ అయింది. ఆరు నెలలు కట్టుకుని ఉంటుంది. చూడొచ్చు. ప్యూర్ హర్యానా గేది. కొంచెం బర్రె అట్టర్ క్వాలిటీ. ఈ బర్రె లక్ష రూపాయలకి సేల్ అయింది. ఏడు నెలలు కట్టుకుందంట. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది, చూడొచ్చు. పాలు అయితే ఏమి ఇస్తలేదండి.
ఈ రెండు బర్రెలు కలిపి లక్ష ఎనభై వేలకి సేల్ అయినవి. చూడొచ్చు, ఒక్కొక్కటి తొంభై వేలు చొప్పున పడ్డది. ఒక్కొక్కటి ఏడేసి నెలలు కట్టక ఉన్నది. చూడొచ్చు, రెండు హెవీ సైజ్ బర్రెలే. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ.
ఇది ముర్రా జాతి దున్నపోతు వన్ ల్యాక్ సేల్ అయిందంట. చూడొచ్చు, ఇది నాలుగు పళ్ళ మీద ఉంది. ఒళ్ళు అయితే హెవీ సైజ్ ఉంది. ఇది ప్యూర్ గిర్రావు, నలభై రెండు వేలకి సేల్ అయింది, ఫార్టీ టూ థౌజండ్. ఇది రోజు పది నెలలు పాలు వస్తుందంట, ఉదయం ఐదు సాయంత్రం ఐదు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ.
ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు చూపిస్తాను చూడండి.